Hi hello welcome back to my YouTube channel. మేమైతే బయటికి అయితే షాపింగ్ అనేసి అయితే వెళ్ళినాం. కానీ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ అయితే ఉందని తెలిస్తే వెళ్ళినాము. ఎగ్జిబిషన్ అన్న మాటే తప్ప అసలు ఆ ఎగ్జిబిషన్లో ప్రతి ఒక్కటి ఎక్స్పెన్సివ్ రేట్సే ఉన్నాయి. అసలు నాకైతే టూ మచ్ రేట్స్ అనిపించింది. ఎందుకంటే నాకు అన్ని జ్యువెలరీ ఐటమ్స్ అవన్నీ అయితే చాలా ఇష్టం కలెక్షన్ చేసుకోవడం. అందుకనేసి చూద్దాం అనేసి వెళ్ళిన. శారీస్ అవన్నీ చాలా ఉన్నాయి, మెన్స్ వేర్, కిడ్స్ వేర్ అన్నీ ఉన్నాయి. అయితే నేను వెళ్ళిన ఫస్ట్ అయితే జ్యువెలరీ ఇష్టం కాబట్టి జ్యువెలరీ ఐటమ్స్ అయితే చాలా మంచిగా ఉండే. అయితే మనకైతే సీజెడ్లో విక్టోరియా మెమోరియల్వి కూడా ఉండే. చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. మనం ఆ బీడ్స్ తీసుకొని మంచిగా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు ఒక వీడియో అయితే చూసినట్టయితే దాంట్లో చేసింది. అయితే అలా చేద్దామని అనుకుంటే ఒక్క రో 200 అంట, 250 అంట, బీడ్స్ లైన్సే అంతే, అంత రేట్స్ ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా చాలా టూ మచ్, 1000 రూపీస్, 2000 అట్లా చెప్తుంది. అంతంత ప్రైస్ ఏమి ఉండవు. నార్మల్గా అయితే అంత రేట్ అయితే కావు, మళ్ళీ గ్యారంటీ ఇయ్యరు కదా. మనం నార్మల్గా చూసి తీసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇట్లా ఎగ్జిబిషన్స్ అని అవన్నీ వెళ్తాం కానీ చాలా రేట్స్ అయితే చెప్తాయి. ఇక్కడ చూసినా కదా బుట్ట వచ్చి చిన్న ఇయర్ రింగ్స్ అవి 150 చెప్తున్నారు. వామ్మో, ఎగ్జిబిషన్ ఏదో వీళ్ళు చూడడానికి వీళ్ళ ఎక్స్పెన్సివ్ లైట్స్కి ఈ చార్జెస్ అన్ని దానికే వేసేటట్టున్నారు. నార్మల్ ప్రైజెస్ నార్మల్గానే ఉండాలి, ఎక్స్పెన్సివే ఎక్స్పెన్సివ్ ఉండాలి. చిన్న చిన్నవి కూడా ఈ ఇయర్ రింగ్స్ ఇన్ని ఉన్నాయి, నాకు చాలా నచ్చినాయి కొన్ని. అందులో తీసుకుందామంటే ఒక పేరు 150 అంటాడు, లేకపోతే 100 అంటాడు. నోరు తెరిస్తే 100, 150. చిన్న చిన్నవి కూడా అంతంత ఏం ఉండవు. మనం ఏం కొన్నవి కాదు, కొత్తవి కాదు. నేనైతే చాలా మటుకు అనుకున్నా నాకు నచ్చినవి ఉన్నాయి కొన్ని తీసుకుందామని. అయితే ఒక్క కొంచెం కూడా అసలు తక్కువ చేయట్లేదు. ఎగ్జిబిషన్స్ అని ఇవన్నీ అని టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే నార్మల్గా ప్రైస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. బ్యాంగిల్స్ అయితే చాలా మంచి మంచివి అయితే ఉండే. మా పాపకైతే 2 సెట్స్ అయితే తీసుకున్నా. ఇక్కడ చూడండి వుడెన్వి ప్రతి ఒక్కటి అసలు వుడెన్తో చేసినవి, పప్పు గుత్తితో తీసుకొని బల్లం కట్టతో తీసుకొని అసలు ప్రతి ఒక్కటి మన ఇంట్లో సెల్ఫ్ ఐటమ్స్ కూడా చాలా వుడెన్వే ఉన్నాయి. చాలా మంచి మంచివి అయితే ఉన్నాయి. అయితే ప్రైస్ అడిగితే టూ మచ్ ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, 500 అని చెప్తున్నాడు. ఏవి అడిగినా సరే నార్మల్ ప్రైస్ అయితే చెప్పట్లేదు. ఈ కీచైన్స్ కూడా ఎలిఫెంట్వి ఇవి ఉంటాయి కదా, వుడ్తో చేసిన అవే ఉన్నాయి. మన ఇంట్లో చేసుకునే వంటలు చేసుకునే గరిటెలు అవన్నీ, పిల్లలు ఆడుకునే కిడ్స్వి అన్ని చాలా మంచి మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఒకటి టెడ్డీ బియర్ ఒకటి ఉంటుంది చూడండి, ఫజిల్ టైప్ది. అది అడిగినా చూడండి 500 అని చెప్పేస్తున్నాడు. వామ్మో ఎంత రేట్సా, ఇంత నార్మల్గా ఉండేటివి కూడా ఇంత రేట్స్ చెప్తే ఎట్లా తీసుకుంటారు అసలు. ఎగ్జిబిషన్ అంటే నార్మల్ పీపుల్స్ కూడా చాలా మంది వస్తారు కదా, ఇంతగానం రేట్స్ చెప్తే ఎట్లా తీసుకుంటారు. ఈ గల్లబుడ్డలు ఇవన్నీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి. ఇంకా కాటన్ శారీస్, సిల్క్ శారీస్ అవన్నీ అయితే చాలా మంచి మంచి శారీస్ ఉన్నాయి. కానీ బయట రేట్ కంటే ఇక్కడ ఎక్స్పెన్సివ్ చాలా ఎక్కువ రేట్సే ఉన్నాయి. నాకైతే చాలా నచ్చినాయి కలెక్షన్స్ అయితే. సిల్క్ శారీ, పట్టు శారీ, ఇంకా చాలా గద్వాల్ పట్టు అన్ని శారీస్ ఉన్నాయి. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఓల్డ్ పీపుల్స్ వేసుకునే saris, normal fancy saris, work saris, డ్రెస్సెస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. కానీ చాలా అన్ని నాకైతే చాలా నచ్చినాయి కొన్ని. కానీ రేట్స్ ఇంత రేట్ ఉంటే మనం బయట కొనడమే బెటర్ అని అనిపించింది నాకైతే. మెన్స్ వేర్ ఉన్నాయి, కిడ్స్ వేర్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మెన్స్ వాళ్ళకి కూడా చాలా వెరైటీస్ అయితే ఉండే, చాలా మంచిగా అయితే ఉండే. ఇక్కడైతే ఉలన్ ఉన్నాయి, ఉలన్వి ప్రతి ఒక్కటి ఉలన్తో చేసినాయి. ఇక్కడ ఏ దాని దాని దగ్గర ఉన్నాయి ఉలన్తో పిల్లల డ్రెస్సెస్. ఇంకా మనం ఎక్కడికైనా దేవుడి దగ్గర వెళ్తుంటే దాని మీద కప్పుకోవడానికి, మళ్ళీ లేకుంటే పరదాలు ఇట్లా మూతలకేసి ఉంటాయి కదా తోరణాలు అవి, అట్లాంటివి కానీ అన్ని చాలా మంచి మంచిగా ఉండే. పిల్లలకి డ్రెస్సెస్ కానీ చాలా బాగుండే. ఇంకా మనకైతే టాప్స్ అవన్నీ అయితే అడిగితే రీజనబుల్ రేట్స్ అయితే ఏం లేవు. నార్మల్ ప్రైస్ ఉన్నా కొంటారు కానీ ఇట్లా హెవీ రేట్ ఉంటే ఎవరు కొంటారు చెప్పండి. ఈ శారీస్ అయితే కలంకారీలో అవన్నీ కూడా చాలా బాగుండే. నార్మల్గా చూసుకుంటే వర్క్ డ్రెస్సెస్ అవన్నీ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అవన్నీ అయితే చాలా బాగుండే. కానీ టూ మచ్ ప్రైస్ ఉండే. ఇగో ఈ కాటన్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి. కానీ ఇది కూడా 1000, ఒక జత 1000 అంట. వామ్మో అసలు ఉత్తి టాప్ మాత్రమే 1000 అంట. చాలా రేట్స్ కదా. ఇలా చూడండి ఇక్కడైతే టాప్స్ ఎంత మంచిగా ఉన్నాయో. ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న టాప్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి కూడా ఒకటి 2000, 1000, 1500 అట్లా చెప్తున్నాడు. నాకైతే ఎంత రేట్స్ అనిపించింది. ఇంకా నాకు చూడడానికి నాది నేను వీడియో తీసుకోవడానికి ఇబ్బంది ఇలా తీసినా కానీ లాస్ట్లో ఇంకా చాలా అసలు నాకైతే బాగా నచ్చినాయి. కానీ రేట్స్ టూ మచ్ ఉన్నాయి కాబట్టి నేనైతే కొంచెం పాపకు ఒకటి షాపింగ్.